వందనాలు రా తమ్ముడు. బాగుండావా ప్రభాకర్? ఈరోజు జ్వరం వచ్చిందిరా, పనికి వెళ్ళలేదు. తిన్నావా? నేను తిన్నాను, నువ్వు తిన్నావా? ఏం చేస్తుండావు? దారా పత్తి దీనికన్నా ఇడికే రాయచూర్ కల్మాలకి. డైలీ ఎంత తీస్తాం? 2 క్వింటాల కంటే ఎక్కువ తీయము, 2 క్వింటాల కంటే తక్కువే, 180. కొంచెం బాగలేదు మనిషికి వచ్చినప్పటి నుంచి, దానికోసమే బాగాలేదు రోయ్ తమ్ముడు. పోటీ చేస్తున్నాం. మీ వాళ్ళు అంతే, 160, భాస్కర్ గారు కూడా 160, 160 అంతే. 180 బాగున్న 180 తీస్తారు. హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ?
మా వాళ్ళు, మీ వాళ్ళు కూడా 140, 120, 136, 180 దాకా తీసినారా. 2 క్వింటాలు దాటలేదు ఇంకా. ఫ్రెండ్స్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది మనకైతే. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముగ్గురైనా మీ అమ్మ ఇంటి దగ్గర, మీ అమ్మ పాపను పట్టుకుంటుందిరా ప్రభాకర్. ఎందుకురా తిక్కడ, ఎందుకు భయం వేస్తుంది? ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. మేమైతే కల్మాల్లో పత్తి తీయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇదిగోండి మా జోపిడీలు ఇవి. ఇక్కడ ఇలా ఉంటుంది జోపిడీలు, ఇలాంటి వాటిలో ఉండాలా కనిపిస్తున్నాయా? అక్కడ ఇల్లు వదిలిపెట్టి ఇలాంటి జోపిడీల్లో వచ్చి బ్రతకాలి ఫ్రెండ్స్. మరి ఏం చేస్తా, పేద బ్రతుకులు అంతా ఇంతే. అవునవును, ఫ్యాన్ ఉంది. నిద్ర వస్తుందిరా భయ్యా. పొద్దున్నే 3 గంటలకు లేచి వంట వండుకొని 5 గంటల లోపల ప్రయాణం అయ్యి ట్రాక్టర్లోన ఎక్కి 5 కిలోమీటర్ల దూరం పోయి, 5 కిలోమీటర్లు ఉంది ఊరికి చేనుకి. అంత లాంగ్ పోయి ఆడ 6 గంటల లోపల ఆడ ఉండి, అబ్బో అది అంతా తెలిసినోడైతే ఇలాంటి పని చేసే బదులు మంచిగా ఏదన్నా వ్యాపారం చేసుకునేదో, లేదనుకుంటే ఏదో ఒకటి చేసుకునేదో, గట్లాంటివి చేయండి రా అబ్బాయిలు అందరూ. ఇలాంటి పని చేయొద్దండి. అంతా పనికిరాని అప్పుడు తరం వాళ్ళు చేశారు కానీ ఇప్పుడు కావడం లేదు అసలు ఈ పని చేయడానికి. నడుములు ఇక్కడ మిడ్డి ఫీసుల దగ్గర నడుములు పోతున్నాయి. పొద్దున్న నుంచి వంగి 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 ఏరి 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 అది ఎట్లుంటదంటే ఒక్కొక్కసారి తూ దీనమ్మ జీవితం అన్నట్లు ఉంటది. జీవితం వల్ల నాశనం చేసుకోకండి ఫ్రెండ్స్. బాగా మంచిగా చదువుకోండి, ఎడ్యుకేటెడ్గా, లేకపోతే మంచి వ్యాపారాలు చేయండి డబ్బులు ఉంటే. మా దగ్గర డబ్బులు లేవు వ్యాపారం చేయడానికి. దరిద్రం మమ్మల్ని వెంటాడుతుంది. ఈ దరిద్ర బ్రతుకులు మీరు కూడా బ్రతకండి ఫ్రెండ్స్. పొలాలు పొలాలు ఎన్ని రోజులు ఉంటాయి? బయట చూపి 36 సంవత్సరాల తర్వాత శివ మళ్ళీ సినిమాలో రిలీజ్ చేస్తున్నారు. ఏమో బ్రో, ఇదేం కామెంట్ అర్థం కాలేదు. 36 సంవత్సరాల తర్వాత శివ సినిమా మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు, వెళ్తున్నారా? మేము వెళ్ళడానికి ఇక్కడ ఎక్కడున్నాం బ్రో? ఇది రాయచూర్ దాటి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. పొలాల దగ్గర అంటే ఊరు దగ్గరే ఉన్నాం. కానీ ఉదయం లేచిందేం పొలంలో ఉండాలి. సాయంత్రం 9 గంటల ఇంటికి వచ్చే లోపల 9 అవుతుంది ఒక్కొక్కసారి. అలాంటి ఆ టైంలో వీడియో తీయాలంటే అసలు ఏం కనిపించదని వీడియో తీయం. కానీ లేకపోతే టైం ఎంత అయింది చూడండి ఫ్రెండ్స్, మా బ్రతుకులు ఎలా ఉన్నాయని చూపించేవాడిని నేనేను. అందరు బాగున్నారు తమ్ముడు. లైవ్ చూస్తున్న వాళ్ళంతా స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒకసారి మా గుడిచెళ్ళు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయో.
మీరు ఇలాంటి బ్రతుకు బ్రతకాలంటే దరిద్రంగా మాత్రం తయారవద్దండి. మంచిగా సంపాదించుకొని పెళ్ళిళ్ళు చేసుకోండి. సంపాదన అయిన తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకోండి ఎప్పుడైనా కానీ. పెళ్ళి మాత్రం తొందరపడద్దండి, లవ్ చేయొద్దండి. దానికి తోడు ఫస్ట్ ఏ అమ్మాయిని గెలక్కండి, ఏ అమ్మాయి జోలికి వెళ్ళకండి. మీకు త్వరగా పెళ్ళిళ్ళు అవ్వాలంటే అమ్మాయిల జోలికి వెళ్ళాలి కానీ వెళ్ళుకోకుండా ఉంటే, మీరు మంచిగా ఒకటి ఉంటే మీరు లైఫ్లో బాగుంటారు. ఏం చేస్తా ఫ్రెండ్స్, దరిద్రం ఇలా వెంటాడుతుంది మమ్మల్ని. ఇదిగోండి బయట కనిపిస్తున్నాయా జోపిడీలు, ఇవి గుడిసెళ్ళు. ఇంకా మా వెనకాల కూడా ఉన్నాయి. 800 నుంచి 1000 మంది దాకా ఉంటారు ఇక్కడ ఫుల్ జనాలు. 12 ఎకరాల పొలం మొత్తం ఉన్నారు ఫుల్ జనాలు. ప్రభాకర్, మీ అమ్మ ఇంటి దగ్గర లేదు, వెళ్ళిపోయింది ప్రభాకర్. మీ అమ్మ అట్లే ఆ పాపను పండేసి అట్లే ట్రాక్టర్ అక్కడే ఉంటుంది పొలంలోన, దానికి ఉయ్యాలేసి పండేసి అట్లే ఇది దాన్ని ఏమంటారు, పత్తి ఏరుతుంది. ఇంకా మీ వాళ్ళ ఇల్లు ఇదే ప్రభాకర్, కనిపిస్తుందా? ఇదే మీ వాళ్ళ ఇల్లు. మీ అమ్మ, మీ అన్న వాళ్ళ అత్తయ్య దీంట్లో ఉంటారు. ఇక్కడ కనిపిస్తుందా చివరిగా? మీ వదిన, మీ అన్న దీంట్లో ఉంటారు. ఇది ఏమో మా సిలుకోని వాళ్ళ ఇల్లు, వినోద్ గాని వాళ్ళ ఇల్లు. ఇదేమో మాది. ఇదేమో నవీన్ గాని వాళ్ళది. ఇది సునీల్ గాని వాళ్ళది. ఇది మా చిన్న ఆయన రామయ్య వాళ్ళది. ఇది ఎల్లప్ప వాళ్ళది. ఇది దినేష్ వాళ్ళది. ఇది సాగర్ గాని వాళ్ళది. ప్రభాకర్, సాగర్ గారు కూడా వచ్చాడు వీడికి. సాగర్ గాని వాళ్ళది.
ఇది మల్లగంది, ఇది మల్లగంది. ఇది సంగమగానోళ్ళది, ఇది జయప్పోళ్ళది. తమ్ముడు, లైఫ్లో సెటిల్ అయిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోండి. దురద బట్టి, దురదతోటి పెళ్ళిళ్ళు చేసుకుంటే లైఫ్లో ఈ తిప్పలు తప్పదు. పిల్లల్ని కట్టుకొని వచ్చి పొద్దున్న 6 గంటల లోపల, 3 గంటలకు లేయాలి ఫ్రెండ్స్. 3 గంటలకు లేచి వంట వండుకొని పొద్దున్న 5 గంటల లోపల తయారయ్యి పోవాలా పనికి. జీవితం ఎలా ఉంటుందంటే, అమ్మ, ఇట్లాంటి జీవితం ఎందుకు బ్రతకాలరా అనిపిస్తుంటది, అట్లుంటది. Camera stick. లైఫ్లో బాగా ఎదిగిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్, ముందు ముందే చేసుకునొద్దండి. ఫస్ట్ సెటిల్ అవ్వండి, సెటిల్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోండి. ఏదైనా సాధించిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోండి, లేదంటే ఇట్లా మాలెక్కడ ఇట్లా గుడిసెండ్లోనే ఉండాల్సి వస్తుంది చూడు. చెప్పితే ఇనను నీ దేవా. ప్రియాంక, ఏం పిలిచలేదాడా? చెప్పితే ఇనను నీ దేవా, సెడంగ చూడాలి రావా. ల్యాండ్ ఫోన్ అయినా నెట్ వత్తది సరే.
ప్రభాకర్, నిన్ను యాడ్ చేయాలా? ఎట్లా యాడ్ చేయాలిరా దీంట్లో? ఫస్ట్‌కే అది ఆప్షన్ పెట్టలేనురా, ఫస్ట్ ఆప్షన్ పెట్టింటే వస్తుండే. Hello friends, 5 minutes friends, మళ్ళీ వస్తాను. ఒకసారి మరి వచ్చిన తర్వాత అందరు కలుద్దామండి. ఫ్రెండ్స్, 5 మినిట్స్, మరి వస్తాను. రెండే 2 నిమిషాలు.